Hi, welcome to Madhura Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారు? మినపసున్నుండే మీరు ఎంతమంది తిన్నారు? నేనైతే చాలాసార్లే తిన్నాను, కానీ చేయడం మాత్రం ఇప్పటి వరకు ఒక్కసారి కూడా చేయలేదండి. కానీ చాలా ఈజీ ప్రాసెస్సే, కానీ ఎందుకో కుదరలేదంతే.
లాస్ట్ టైము నేను ఊరు వెళ్ళినప్పుడు మా అత్తయ్య మినుములు కొని ఉంచిందండి. సరేలే ట్రై చేద్దామని కొన్ని తీసుకొని వచ్చా. చూస్తే చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఏంటంటే చాలామంది చేసుకునేటప్పుడు షుగర్ వాడతారు, కానీ మన కాన్సెప్టే హెల్తీగా చేయడం కదా. సో అందుకని నేను బెల్లం వాడి చేస్తున్నా. ఇది వరకు బెల్లంతోనే చేసేవారులేండి సున్నుండ, కానీ ఇప్పుడు షుగర్తో చేస్తున్నారు. కానీ నేనైతే బెల్లం వాడి చేస్తున్నాను. మినుములు రా అంటే పొట్టు తీయని మొన మినుములండి. సో అందుకనే నేను ఒక కప్పు నార్మల్గా పొట్టు తీసిన మినపప్పు తీసుకొని రెండు గ్లాసులు మాత్రము మినుములు తీసుకున్నాను. అందుకే కొంచెం అంటే డార్క్గా ఉంటుంది, ఇంక అందుకనే కొంచెం పొట్టు తీయంది ఒక గ్లాస్ తీసుకొని మిగతావన్నీ రెండు గ్లాసులు తీసుకున్నా మినప్పప్పు. ఏం చాలా కష్టమైన ప్రాసెస్ ఏం కాదండి, చాలా ఈజీ. కానీ మినుముల్ని మనం వేయించుకునేటప్పుడే చాలా లో ఫ్లేమ్లో ఉంచి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అవి చల్లారిన తర్వాత ఆ మినుముల్ని మిక్సీ పట్టేసుకోవడమే. తర్వాత నేను మూడు గ్లాసులు మినుములకి రెండున్నర గ్లాసులు బెల్లం తీసుకున్నానండి. అక్కడ కూడా కొంచెం తీసేసాను అంతే. మన అరామరిగ్గా అంటే కొంచెం ఎంత కావాలో మనకి అప్పుడే తెలుస్తూ ఉంటుంది కదా, అలా వేసేసుకోవడమే. అలా వేసుకొని ఫస్ట్ ఫస్ట్ అయితే కొంచెం లావు లావుగా ఉన్న బెల్లం అన్నీ మిక్సీ పట్టేసానండి, పిండి కలిపేసి. తర్వాత అంతా కలిపి ఒకసారి మిక్సీ పట్టేసుకున్నా, అందులో కొంచెం ఇలాచి, అంతే. మినప్పప్పు తింటే ఇనుము తిన్నంత సమానం అంటారు కదండి. ఇప్పుడు జనరేషన్ పిల్లలకి అవన్నీ ఏం అర్థం కావాలండి. కానీ ఇప్పుడంతా అన్హెల్దీ ఫుడ్డే కదా. కానీ ఇప్పుడు ఈ ఏజ్లోనే కొంచెం కంట్రోల్ చేసి మనం పిల్లలకి ఇలాంటివి పెట్టగలిగితే నెక్స్ట్ వాళ్ళైనా వాళ్ళ జనరేషన్ అయినా కొంచెం హెల్తీగా ఉంటుందని నా ఒపీనియన్. అలాంటి ఫుడ్ తినగలిగాం కాబట్టే at least thirty thirty plus వచ్చేంత వరకైనా మనకి ఏ విటమిన్ డెఫిషియన్సీలు అవి అలాంటివి లేవు. కానీ ఇప్పుడు పిల్లలకి ఫస్ట్ నుంచే డెఫిషియన్సీలు, విటమిన్ డెఫిషియన్సీలు ఇవన్నీ ఉంటున్నాయి కదా. ఇంకా అలాంటివి చూసుకొని కొంచెం పిల్లలకి మనమే జాగ్రత్తగా పెట్టుకోవడమే. ఎస్పెషలీ అమ్మాయిలకండి, అమ్మాయిలకి ఎక్కువ ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది. కానీ అలా అంటే ఇవి తింటే వచ్చేస్తుందా, ఇవి తిన్నంత మాత్రం వచ్చేస్తుందా అని కాదు. అలా అని మన ఫుడ్లో కూడా కొంచెం మంచి మంచివి తీసుకొని మనమే కొంచెం జాగ్రత్త చేసుకుంటూ ఉండడమే. ఇంకా అలా నెయ్యి అయితే బాగా పడుతుందండి, నెయ్యి చాలా లాగేస్తుంది. అయినా ఏముందిలేండి, మంచి స్మెల్ వస్తుంది కదా. కానీ టేస్టు స్మెల్ ఉందండి అసలు. తినేటప్పుడు ఆ నోట్లో ఆ ఫ్లేవర్ తగులుతుంటే అసలు అద్భుతంగా ఉందనుకోండి. ఇలాంటివి హెల్తీ రెసిపీస్ ఉంటే తప్పకుండా నాకు కమెంట్ చేయండి, నేను తప్పకుండా చేస్తాను. If you like the video please like, share and subscribe. Thanks for watching. Bye bye.